హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక శ్రీకర్ వేదవతికి మాటిచ్చి, చెప్పమ్మా నువ్వేం చెప్తే అది చేస్తాను, ఏం చేయాలో చెప్పమ్మా అని అడుగుతూ ఉంటాడు. నీకు ఇదివరకే చెప్పాను, నాకు ఇంద్రాణి అని ఒక స్నేహితురాలు ఉంది అని, వాళ్ళ అమ్మాయిని నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను అని వేదవతి చెప్పగానే శ్రీకర్ షాక్ అవుతూ చూస్తూ ఉండగా ఇక ప్రసాదరావు కూడా షాక్ అయిపోతూ మరో పెళ్ళ అని అడుగుతూ ఉంటాడు. నీకు కాదు నాన్న వీడికి అని కిట్టు అంటాడు. ఈ సమయంలో ఏదో కామెడీలొద్దు అని నిహారిక అంటుంది. నేను చెప్పాను కదా శేఖర్, ఇలాంటి ఇరకాటం ఏదో ఉంటుందని, అదే జరిగింది. మీ అమ్మ తెలివిగా నీ దగ్గర మాట తీసుకుంది అని పెద్దరాజు అంటూ ఉండగా, వాడిని ఏమైనా గంగలో తొక్కమంటుందా నిప్పుల్లో తొక్కమంటుందా? ఒరే ఇంకా మోసపోకురా, దాని మాయలోంచి బయటపడి కొత్త జీవితాన్ని మొదలు పెట్టరా అంటుంది. కొడుకు జీవితం కాలిపోతుంటే ఏ తల్లైనా చూస్తూ ఊరుకుంటుందా ఏంటి అని వసంత అంటూ ఉంటుంది. రే నువ్వు బావ మాటలు అసలు పట్టించుకోకు, నీ మనసులో మాట బయట పెట్టు అని కిట్టు చెప్తూ ఉంటాడు. ఇక దాంతో శేఖర్, నీ ఇష్టం అమ్మా, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా కాదన్ను, మరో అమ్మాయిని నా జీవితంలోకి ఆహ్వానించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసి శేఖర్ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ప్రసాదరావు పెద్దిరాజు షాక్ అవుతూ ఉంటారు. వసంత, కిట్టు, వేదవతి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక నిహారిక, అత్తయ్య మీ అబ్బాయి పచ్చజెండా ఊపాడు, ఇక వెంటనే ఆ సంబంధం వాళ్ళకి ఫోన్ చేయండి అని చెప్పడంతో ఇక వేదవతి చాలా సంతోషంగా సరే అని చెప్పేసి లోపలికి వెళ్తూ ఉండగా వేదవతి నిర్ణయాలు ఎటు దారి తీస్తాయో ఏంటో అని మనసులో అనుకుంటూ ప్రసాదరావు చాలా టెన్షన్ పడుతూ లోపలికి వెళ్తూ ఉంటాడు. ఒక అమ్మాయి జీవితం నాశనం అయిపోతే మీకు మహా ఆనందం కదా, ఛీ అని కోప్పడుతూ పెద్దరాజు లోపలికి వెళ్తూ ఉంటాడు. ఆ నువ్వు లోపలికి వెళ్ళి ఫీల్ అవ్వు అని అంటూ ఈ కిట్టు, వసంత, నిహారిక ముగ్గురు కూడా పెద్దరాజు వెళ్ళగానే హైఫై కొట్టుకుంటూ చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటారు. ఈ కంతలో శేఖర్ రూమ్ లోకి వెళ్లి అవని ఫోటో చూస్తూ చాలా బాధపడుతూ ఎమోషనల్ అవుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. మరోవైపు సుజాత అవని కోసం చాలా టెన్షన్ పడుతూ ఇంట్లో ఎదురు చూస్తూ ఉండగా అవని రావటంతో, అవని ఎక్కడికి వెళ్ళిపోయావు, ఇంత లేట్ అయిందంటే అని అడుగుతూ ఉంటుంది. తిరిగి తిరిగి నీరసం వచ్చి దారిలో కళ్ళు తిరిగి పడిపోయాను, సత్య వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళాడు, కాసేపు రెస్ట్ తీసుకుని వచ్చాను అని అవని చెప్తూ ఉంటుంది. నీ కోసం శ్రీకర్ వచ్చాడు అవని, నిన్ను లాలించి బుజ్జగించి తన ఇంటికి తీసుకుని వెళ్తాడంట అని సుజాత చెప్తూ ఉంటుంది. దారిలో కనిపించాడు, నేను చెప్పవలసిన సమాధానం చెప్పానే అని అవని అంటుంది. కానీ అవని మనిషిలో మార్పు వచ్చినట్టు అనిపిస్తుంది అని సుజాత అంటూ ఉండగా, ఆ మార్పుని మనం నమ్మలేము, ఎన్నిసార్లు చూడలేదు అని అవని అంటుంది. ఈసారి నిజంగానే వచ్చినట్టు అనిపిస్తుంది, మాటల్లో నిజాయితీ కనిపించింది అని సుజాత అంటూ ఉండగా, ఇప్పటికీ అక్షయ మనమ్మాయే అనడానికి ఆ మనిషికి మనసు రావట్లేదు, మార్పు వచ్చిందని ఎలా నమ్మాలి అని అవని అడుగుతుంటుంది. అందుకే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అభిప్రాయం కనుక్కొని రమ్మని చెప్పాను, అందరూ వచ్చి నా చెల్లి కాళ్ళ మీద పడి అడిగితే ఆలోచించడం జరుగుతుంది అని కూడా చెప్పాను. దాంతో ఇంకేం మాట్లాడకుండా మౌనంగా వెళ్ళిపోయాడు అని సుజాత చెప్తూ ఉండగా, మనం డిమాండ్లు పెట్టుకొని రప్పించుకోవడం కాదక్క, వాళ్లే స్వయంగా అవని ఏ తప్పు చేయలేదు అని తెలుసుకొని వాళ్ళల్లో నిజమైన మార్పు కలిగి అప్పుడు రావాలి, అప్పుడు కాళ్ళు పట్టుకోకపోయినా పర్వాలేదు, చేతులు పట్టుకుంటే చాలు అని అవని అంటుంది. ఎందుకైనా మంచిది, ఒకసారి శేఖర్తో మాట్లాడతావా అని అడుగుతూ ఉంటుంది. ఎందుకు మాట్లాడాలి, ఏమని మాట్లాడాలి అని అవని అడుగుతూ ఉంటుంది. తప్పు చేసిన వారిలో పశ్చాత్తాపం కలిగి మనకి దగ్గర కావాలి అని ప్రయత్నం చేస్తున్నప్పుడు మనం అర్థం చేసుకోకుండా దూరం నడితే మనం తప్పు చేసిన వాళ్ళం అవుతామేమో, నువ్వు ఆ ఇంటికి వెళ్దామనుకున్న సమయానికి శ్రీకర్ నీకు దూరం అయిపోతాడేమో అని సుజాత అడుగుతూ ఉండగా, ఏం జరిగితే అది జరుగుతుంది, ఇప్పుడు నేను అక్షయ్ గురించి తప్ప ఇంకెవరి గురించి ఆలోచించే పరిస్థితిలో లేను అని అవని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు గుడిలో అక్షయ ఒకతే కూర్చొని చాలా బాధపడుతూ విచారంగా ఆలోచిస్తూ ఉండగా అంతలో అమ్మవారు వచ్చి, అర్చన ఏం ఆలోచిస్తున్నావు తల్లి అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు భవాని, మా నానమ్మ వాళ్ళ ఇంటికి ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తున్నాను. అమ్మని నిహారిక పెద్దమ్మ ఇబ్బంది పెడుతుంది కాబట్టి పెద్దమ్మ మొహం మీద ఒక గుద్దు గుద్దాలి. కృష్ణ పెదనాన్న కూడా ఇబ్బంది పెడుతున్నాడు కాబట్టి పెదనాన్నతో ఒక ఆట ఆడుకోవాలి. ఈ అర్చన జోలికి రావాలంటే ఒక్కొక్కరికి గజగజ వనకాలి అని అర్చన మాట్లాడుతూ ఉండగా అర్చన మాటలకి అమ్మవారు నవ్వుతూ ఉంటారు. ఎందుకు నవ్వుతున్నావు, నేనేమైనా తప్పు మాట్లాడానా అని అడుగుతూ ఉండగా, లేదమ్మా, అటువంటి దుర్మార్గులకి ఆ విధంగానే బుద్ధి చెప్పాలి అని అమ్మవారు అంటుంది. ఇలా అన్నావు బాగుంది, నాకు నచ్చింది. ఘట్టమనేని వేదవతి గారి మనవరాళ్ళైన నన్ను గెట్అవుట్ అన్నారు కదా, అందులో ముఖ్యంగా ఆ శౌర్య, దానికి ఉంటుంది మామూలుగా ఉండదు, దానికి పట్టిన బూజంతా దులుపుతాను అని అర్చన చాలా ధైర్యంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అర్చన మాటలకి అమ్మవారు చాలా సంతోషపడుతూ ఉంటారు.